Hi friends, welcome to my YouTube channel MyVillageMaaVlogs. Friends, మనమైతే జాతి కోళ్ళను పెంచుతున్నాం కదా. యాక్చువల్గా అయితే ఈ దానాను మనం వచ్చేసి కిందనే పడేస్తామండి. అంటే అవి జొన్నలు కావచ్చు, రావులు కావచ్చు, సద్దలు కావచ్చు, అదే వడ్లు కావచ్చు, ఇవన్నీ కూడా మనమైతే కిందనే అంటే నేలపైన వేసేస్తాము. సో అలా దానా మనం వేయడం వల్ల ఏమవుతుందంటే ఇవి వచ్చేసి ఆల్రెడీ రెట్ట వేసింటాయి కదా, ఆ రెట్ట ఇంకా ఏమన్నా బ్యాక్టీరియా ఇవన్నీ ఉంటాయి కదా, అదే ఈ బ్యాక్టీరియా రెట్ట అన్నీ కూడా దానాతో కలిసిపోయి అన్నీ మిక్స్ అయిపోతాయి. అలా మిక్స్ అయినప్పుడు ఏమవుతుందంటే దానితో పాటు ఆ బ్యాక్టీరియాను కూడా అదే విధంగా ఆ రెట్టను కూడా అయితే మన కోళ్ళు అనేవి తీసేసుకుంటాయి. అలా తీసేసుకోవడం వల్ల ఏమవుతుందంటే వీటికి పొట్టలో నులి పురుగులు వస్తాయి. అదేవిధంగా మనం వేసిన దానా కూడా అవి పూర్తిగా తీసుకోవు, సగం దానా అనేది వేస్ట్ అయిపోతుంది. ఇలా దానా వేస్ట్ కావడం వల్ల అయితే మనకు కొంచెం నష్టం అయితే వస్తుంది. అదేవిధంగా నులి పురుగులు కూడా ఏర్పడే అవకాశం ఉంది. సో ఇవన్నీ మన మైండ్లోకి వచ్చినప్పుడు మనకు ఒక టెన్షన్ అనేది మైండ్కి వస్తుంది. సో దీనివల్ల ఆ టెన్షన్ కూడా క్రియేట్ అవుతుంది. అదేవిధంగా మనమైతే ఇలా కింద వేయకూడదు అనే ఉద్దేశంతో అయితే కొన్ని ఫీడర్లు అయితే ఆన్లైన్లో కానీ ఎక్కడన్నా మార్కెట్లో ఉన్నప్పుడు కొనాలనుకుంటాము. సో ఈ ఫీడర్ల వరకు వచ్చేదాకా మనకు చిన్న చిన్నవి ఉంటాయి, పెద్ద పెద్దవి ఉంటాయి. ఎలాంటివి అంటే నేను చూపిస్తానండి. సో ఇలాంటి ఫీడర్లు అయితే మనకు ఆన్లైన్లో దొరుకుతాయి. ఇది వచ్చేసి చిన్నదండి. నేను అప్పుడు చిక్స్ ఉన్నాయి నా దగ్గర, చిక్స్ తెచ్చుకున్నాను కదా, చిక్స్ కోసం అయితే తెచ్చుకున్నాను. సో ఇలాంటి ఫీడర్లు యూజ్ చేయడం వల్ల మనకి అంటే పెద్ద సైజ్ తెచ్చుకున్నాం అనుకోండి, పెద్ద కోళ్ళు ఉన్నప్పుడు ఏమిటంటే కోళ్ళు అనేవి దీని చుట్టూ వస్తాయి, అంటే తక్కువ నెంబర్ అనేది వస్తుంది. అంటే తక్కువ కోళ్ళు అనేవి చుట్టూ వచ్చేసి దాన తినడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా కొన్ని అయితే దొబ్బేదానికి కూడా ఆస్కారం ఉంది, ఫీడర్లను కింద పడేసి దొబ్బేస్తాయి. అలా ఇలా మనం చేసినామంటే ఏమవుతుందంటే నంబర్ ఆఫ్ కోళ్ళు అనేవి చాలా కోళ్ళు అనేవి వరుసగా అనేవి తినేసి ఫీడ్ చూడండి చాలా కంప్లీట్ గా అయితే మొత్తం అన్ని తినేసాయి. ఎటువంటి మనం వేసిన దానా అనేది కింద కొంచెం కూడా పడలేదు, పన్నే కాస్త కూస్త పడుతుంది. దానివల్ల మనకి ప్రాబ్లం అయితే రాదు. అంటే మోస్ట్లీ మనం అనేది దానాను వేస్ట్ చేయకుండా పూర్తిగా కోళ్ళకి ఇచ్చేదానికైతే ఆస్కారం ఉంటుందండి. ఇవే కాకుండా చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. అవి వచ్చేసి యాక్చువల్గా నాకు చెప్పినాం కదా, దానా అనేది మనకి ఎట్టి పరిస్థితుల్లో వేస్ట్ అనేది కాదు. అంటే 90% దానా అనేది కోళ్ళు తీసేసుకుంటాయి వేస్ట్ కాకుండా, అంటే మట్టిలో కలిసిపోకుండా. నెక్స్ట్ వచ్చేసి నులుపురుగులు. సో ఈ దానా అనేది నీట్గా తీసుకుంటుంది కాబట్టి, అంటే మట్టిలో కలుషితం కాకుండా, అదే రెట్టలో కలుషితం కాకుండా తీసుకుంటుంది కాబట్టి నులు పురుగుల సమస్య అనేది మనము ఒక 90% అరికట్టవచ్చు. నెక్స్ట్ వచ్చేసండి, ఇవి చాలా ధర తక్కువ అండి. అంటే ధర తక్కువ, అదే విధంగా మనకు అంటే ఆన్లైన్ వాటితో మనం ఇవి తయారు చేసుకుంటాం కాబట్టి చాలా ధర తక్కువ వస్తుంది. అంటే ఇది వచ్చేసి నేను 6 ఫీట్ అనేది తెచ్చుకున్నాను. 6 ఫీట్ తెచ్చేసుకొని నేను హాఫ్ చేసేసుకొని, అంటే ఒక్కొక్క ఫీట్ వచ్చేసి నాకు 30 రూపీస్ పడిందండి. సో ఓవరాల్గా 6 into 30 అంటే 180 రూపీస్ అయితే మనకు మార్కెట్లో నేను తెచ్చేసుకున్నా. దీన్ని తెచ్చేసేసుకొని పూర్తిగా పొడవుగానే పెట్టేసుకున్నాం అనుకున్నా. అంటే దీన్ని ఈ వచ్చిన పైపు అంటే నేను రెండు భాగాలుగా చీల్చేసి మళ్ళీ దాన్ని అంటే ముందుగా దాన్ని హాఫ్కి అయితే చేసుకున్నానండి. హాఫ్కి అంటే 6 ఫీట్ కదా, 3.5 ఫీట్కి అయితే కట్ చేసేసుకున్నా. కట్ చేసేసుకొని ఈ విధంగా అయితే దానికి సపోర్ట్గా అయితే కింద రెండు చెక్క ముక్కలను అయితే, అంటే అవి నాకు ఇంట్లో ఉన్నాయి, అవి కట్ చేసేసుకొని కింద రెండు చెక్క ముక్కలను అయితే అమర్చేసి మొత్తం అక్కడ ఉంచేసిన అండి. సో ఈ విధంగా అయితే మనం చాలా తక్కువ ఖర్చులు అయితే మనం చేసుకోండి. ఇదే ఇలాంటి ఫీడర్స్ ఆన్లైన్లో కొనాలంటే మనకు 300, 400, 500 రూపీస్లో దొరుకుతాయి. మళ్ళీ వాటి కోసం మనం వెయిట్ చేయాలా. వీటికి అంటే ఇవి లైఫ్ కూడా ఒక్కోసారి రావచ్చు రాకపోవచ్చు, బట్ ఇవైతే మనకు చాలా వరకు అయితే లైఫ్ వస్తున్నాయండి. సో నేను ఆల్రెడీ ఇంతకుముందు నేను కోళ్ళు పెట్టాను కదా, అప్పుడైతే ఈ విధంగా నేను తయారు చేసుకున్నాను అండి. సో నాకైతే చాలా ఉపయోగకరమైన అనిపించింది, అందుకే ఈ వీడియో అయితే నేను చేస్తున్నా అండి. నెక్స్ట్ వచ్చేసి సో మనకు ఈ నిలువు పురుగులు పడవు, అదేవిధంగా కాస్ట్ కూడా తక్కువ అవుతుంది, లైఫ్ కూడా ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి దానా ఎటువంటి వేస్ట్ కాదు. సో మనకు మైండ్కి అనేది చాలా వరకు అయితే టెన్షన్ అనేది తగ్గిపోతుంది. ఎందుకంటే అవి మనకు సమస్యలుగా ఉన్నప్పుడు మనకు మైండ్ కూడా సరిగా పనిచేయదు, అదేవిధంగా ఏదో తలనొప్పిగా ఉంటుంది, ఎన్ని టెన్షన్స్ అన్ని వచ్చేస్తాయి. సో ఈ సమస్యలు మనం కొంచెము అధిగమించినప్పుడు ఏమవుతుందంటే మైండ్ కూడా చాలా ఫ్రీగా అయితే ఉంటుందండి. సో ఇలాంటి మనకైతే చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. సో ఇలాంటి నేను ఎలా తయారు చేసిన అనే విషయాన్ని కూడా అయితే మీకు ఇప్పుడు చెప్తానండి. అవన్నీ చెప్పినా కదండి, ఇది నాకైతే 180 రూపీస్ పడింది. 6 ఫీట్ అయితే తెచ్చుకున్నా, 6 ఫీట్ 7 ఫీట్ అయితే తెచ్చుకున్నా అండి. ఒక్కొక్క ఫీట్ వచ్చేసి 30 రూపీస్ పడింది. సో దాన్ని రెండు భాగాలుగా చేసేసి మధ్యలోకి రెండు భాగాలుగా అయితే చీల్చేసి ఆ విధంగా అయితే రెండు అవత ముక్కలు అయితే నేను చెక్క ముక్కలు అయితే సపోర్ట్ చేసేసుకొని దానికి నెయిల్స్ కొట్టేసేసి, అంటే నా దగ్గర డ్రిల్లింగ్ మిషన్ అయితే డ్రిల్లింగ్ మిషన్తో చేసిన, మీరైతే సుత్తి నెయిల్ తీసేసుకొని నెయిల్ కొట్టేసి వీటిని తయారు చేసుకోవచ్చు అండి. సో చాలా సింపుల్ అంటే చేసుకోవడం అయితే చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మనం చిన్న జాతి కోళ్ళ షెడ్ పెట్టుకున్న వాళ్ళకైతే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో మీరు కూడా అయితే ఈ విధంగా తయారు చేసి మీ కోళ్లకు దానాన్ని అయితే వీటి ద్వారా అయితే ఇవ్వండి, చాలా బాగా ఉపయోగపడుతుందండి. సో చాలా మంది అయితే వీడియో చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. Please subscribe my channel and comment కూడా చేయండి. దీనివల్ల నాకైతే కొంచెం ఇంకా వీడియోస్ ఎలా చేయాలని చెప్పేసి కుదురుతుంది. So thank you so much for watching this video.